ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మీనా పూల బండిని మున్సిపాలిటీ వాళ్ళు తీసుకువెళ్లడంతో మీనా చాలా బాధపడుతూ ఉంటుంది. బాలు తనని చాలా ఓదారుస్తూ ఉంటారు. ఇక భోజనం పెడుతూ, మీనా బాధపడద్దు, ఏదైనా జరిగినప్పుడు ఖచ్చితంగా ఆ దేవుడు మంచే చేస్తాడని అనుకోవాలి. నువ్వు సంపాదించే ప్రతి రూపాయి నీ భర్తకి చెందాలని నీ భర్త ఆనందం కోసం చేశావు. అలాంటప్పుడు దేవుడు నిన్నెందుకు బాధ పెడతాడు? అందుకే భోజనం చెయ్యి, నేనున్నాను కదా అని చెప్పి పాపం ప్రేమగా అన్నం తినిపిస్తారు బాలు. తెల్లగా తెల్లవారుతుంది. బాలు తన ఫ్రెండ్స్ దగ్గరికి వస్తారు. జరిగిందంతా చెప్పడంతో, అయితే ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరో ఇలా చేసుంటారు బాలు అనగానే, నాకు అదే డౌటు, కానీ మా అమ్మకంత సీన్ లేదు అనగానే, ఏమోరా నువ్వు మీనా సంపాదించి బాగుపడతారని ఎవరైనా కోపంతో కుళ్ళుతో ఇలా చెయ్యొచ్చు కదా అనగానే, ఏమో అంత ఆలోచించే ఓపిక లేదు కానీ మీనా చాలా బాధపడుతుంది. బండి లేకపోవడంతో తన ఆశలన్నీ అడియాసలైపోయాయని చాలా బాధపడుతుంది అనగానే, అలా అయితే ఇంటింటికి వెళ్ళి డోర్ డెలివరీ చేయొచ్చు కదా అనగానే, అయ్యో మీనా ఇంట్లో చాలా పనులు చేస్తుందిరా, మళ్ళీ నడిచి వెళ్ళి పూలు ఇంటింటికి వెల్ ఇచ్చి ఇవ్వడం అంటే మాటలు కాదు అని అంటారు బాలు. అలా అయితే స్కూటీ తీసుకో, ఇక పూలన్నీ దండలు కట్టి ఎవరికి కావాలో వాళ్ళకి ఇచ్చేసేసి ఒక రెండు గంటల్లో అయిపోతుంది. అదే శుక్రవారం శనివారం పండగ పూటైతే చాలా గిరాకీ ఉంటుంది అనగానే, చాలా మంచి సలహా చెప్పావురా, స్కూటీ అంటే ఇప్పుడు కొనలేను కానీ లోన్ ద్వారా తీసుకుంటాను అని అంటారు. సరే నీకు చెల్లెమ్మ కారు కొనిచ్చింది, తనకి నువ్వు స్కూటీ కొనివ్వు అని చెప్పి ఇక్కడ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు మీనాకి స్కూటీ తీసి బాలు ఇస్తాడని. ఇది ఇలా ఉండగా శృతి రవి ఇంటికి చేరుకుంటారు. ఇక మీనా బాధపడుతూ ఉంటే, మీనా ఏమైంది అని అడుగుతారు. జరిగిందంతా మీనా చెప్తుంది. అయ్యో నీ బండిని మున్సిపాలిటీ వాళ్ళు వెత్తుకెళ్లారా, నేను వెళ్తాను అనగానే, ఏంటొదినా నువ్వు హ్యాపీగా ఉన్నావు అనుకున్నాను, కానీ ఇలా ఎవరు కంప్లైంట్ ఇచ్చారు అనగానే, ఏమో రవి నాకు చాలా బాధగా ఉంది, చేతులు కట్టేసినట్టు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. మీనా బాధపడద్దు, పాపం నువ్వు కష్టపడతావు, ఎందుకు ఇలా అయ్యిందో ఏంటో, ఎవరో నేను కనుక్కుంటాను అని అంటుంది శృతి. ఇక ప్రభావతి అలాగే రోహిణి, అమ్మో ఇది అందరికీ ముట్టిస్తుంది, ఇప్పుడు మనిద్దరమే అని తెలిస్తే అత్తయ్య ఇంట్లో అందరూ మనం దుమ్మెత్తిపోస్తారు, అందుకే మీనాకి ఎవరి సపోర్టు ఉండకూడదు అని అంటుంది రోహిణి.
అమ్మ శృతి, రవి ఏంటి దాంతో మాట్లాడుతున్నారు? అదేమైనా పెద్ద బిజినెస్ నడిపి నష్టపోయిందా ఏంటి? పూల బండే కదా, ఇప్పుడు కరెక్ట్ టయానికి అందరికీ టిఫిను టీలు పెట్టిస్తుందిలే, అందరం హ్యాపీగా కరెక్ట్ టైంకి తినచ్చు. నువ్వు కూడా బయట నుండి లంచ్ తెప్పించుకుంటున్నావు, ఇప్పుడు ఇంటి నుండే వెళ్తుంది అని చెప్పి అంటుంది. ఏంటంటే ఆ మాటలు? మీనా అంత బాధపడుతూ ఉంటే కన్నతల్లిలా తన్ని ఓదార్చాల్సింది పోయి తన్ని ఇంటి పని మనిషిని చేస్తారా? అసలు మీరేంటి ఇలా ఆలోచిస్తున్నారు? ఇంటి పని కోసం ఎవరినైనా పెట్టించచ్చు. తన కాళ్ళపై తను నిలబడాలనుకున్నా తన పూల బండి లేకపోయేసరికి ఏడుస్తుంది. బిజినెస్ అనేది చిన్నది పెద్దది అన్నది కాదు, కష్టపడే తత్వం ఉండాలి, అప్పుడే పైకి వెళ్తారు. రోహిణికి మీరు ఇల్లు తాకట్టు పెట్టి మరీ పార్లర్ పెట్టించారు. ఆ పార్లర్ అమ్ముకొని ఇప్పుడు ఇంట్లోనే ఉంటుంది. పైగా మనోజ్ అయితే గుడి దగ్గర ముష్టే ఎత్తుకున్నాడు. వాళ్ళిద్దరి గురించి మీరు ఇంతగా పట్టించుకున్నారు, ఎందుకు పనికి రాకపోయినా. కానీ మీనా కష్టపడి బాలుకి కారు కూడా కొనిచ్చింది. ఇప్పుడు ఆ బండే ఆదాయం అని చెప్పి తను బాధపడుతుంది. తన బాధలో ఇంతగా వెటకారం చూపిస్తున్నారు అనగానే అమ్మో ఈ శృతి కడిగి పారేస్తుంది. సరేనమ్మా, సరే సరే వెళ్ళండి, ఫ్రెష్ అవ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక శృతి అక్కడి నుండి బాధపడుతూ వెళ్ళిపోతుంది. బాలు ఇక ఒక షోరూమ్ దగ్గరికి వచ్చి మీనాకి స్కూటీ కొనివ్వాలని షోరూమ్ అతనితో మాట్లాడతారు. అయ్యో, ఇప్పుడు మేము ఈఎంఐ ద్వారా ఇవ్వటం లేదు, నలభై యాభై వేలు ఉంటుంది కాబట్టి క్యాష్ ఇచ్చి తీసుకోండి అని చెప్పి అంటూ ఉండగానే బాలు వాళ్ళ ఫ్రెండ్స్ అంటారు, బాలు నువ్వు మా అప్పులు తీర్చావు, కనీసం మాకు డబ్బులు కూడా అడగలేదు, అందుకే మా డబ్బులన్నీ కొంచెం కొంచెంగా ఇవ్వాలనుకుంటున్నాము, అందరం తలో పదివేలు ఇస్తాము, మీనాకి స్కూటీ కొనివ్వు అని అంటారు. వద్దురా, మీరు ఆపదలో ఉన్నారని ఆ గుణాగాడు మీకు త్వరగా అప్పు తీర్చాలని బాగా ఒత్తిడి తెచ్చాడు, అందుకే ఇచ్చాను, అందుకే గాని నాకేమి డబ్బులొద్దు అని అంటారు. చూడు బాలు, ఒకటి మాత్రం నిజం, మాకు కష్టం వచ్చినప్పుడు నువ్వు మా కష్టాన్ని తీర్చావు, ఇప్పుడు నీ డబ్బు తీసుకోవడానికి నువ్వెందుకు మొహమాటం చూపిస్తావు? ఆ స్కూటీ నచ్చింది కదా, రేపటి నుండి చెల్లెమ్మ కంట్లో కన్నీరు ఉండదు, ఈ స్కూటీ తీసుకువెళ్ళి పూలు కూడా తీసుకువెళ్ళి చెల్లెమ్మని హ్యాపీగా కట్టమని చెప్పు, రేపటి నుంచి చెల్లెమ్మ ఎప్పుడెప్పుడు పూలు తీసుకొస్తుందని అందరూ ఎదురు చూస్తారు అని అంటారు రాజేష్. రాజేష్ని కౌగిలించుకుంటారు. ఒరే, ఫ్రెండ్స్కి సహాయం చేస్తే ఎప్పుడూ అది తప్పవదని మరోసారి రుజువు చేశారు. నిజంగా మీనా కళ్ళల్లో ఆనందం చూడాలి అని చెప్పి ఆ స్కూటీని ఇక గుడికి తీసుకువెళ్తారు బాలు. గుడిలో పూజ చేయిస్తారు. రేపు ఈ స్కూటీని నా భార్య నా భార్య మీనా తీసుకొస్తుంది అని చెప్పి ఇక ఆ గుడిలో తాళం వేసి స్కూటీని దగ్గర పెడతారు. ఇక బాలు ఇంటికి చేరుకుంటారు. ఇది ఇలా ఉండగా మౌనిక ఆలోచిస్తూ ఉంటుంది.
ఏంట్రా అది ఆలోచిస్తుంది, నిన్న తన తల్లిదండ్రుల దగ్గరికి తీసుకువెళ్ళి తన ఆనందానికి అవధులు లేకుండా చేశావు. అటు ఎమ్మెల్యే ప్రెజర్ పెడుతున్నాడు, తన కూతురికి అర్జెంటుగా పెళ్లి చేయాలంట, నిన్నెక్కడో చూసిందంట, ఖచ్చితంగా పెళ్లి నిన్నే చేసుకుంటానంటుంది అనగానే, డాడీ నాకు చాలామంది ఫ్యాన్స్ అయ్యారనమాట, అయితే ఈ ముద్దమోహన్ దానికి త్వరలో విడాకులు ఇవ్వాలి, ఏం చేయాలి డాడీ అనగానే, నేను చెప్పింది చెయ్యి, అప్పుడు దాన్ని ఇంటి నుండి గెంటేసినా బాలుగాడు మన జోలికి రాడు అని అంటారు. ఇక నీలకంఠ ఏం మాట్లాడుతున్నారు? కోడలు కొడుకు కోసం పూజలు వ్రతాలు చేసి ఉపవాసాలు ఉంటుంది, అలాంటి కోడలికి ఏదో ఒకలా బయటికి పంపించాలనుకుంటున్నారు, మీరు మనుషులేనా అనగానే ఇక నీలకంఠ తన భార్యని చెంప చెల్లుమనిపిస్తాడు. చూడు, ఒకటి మాత్రం నిజం, అప్పుల్లో నిన్ను చేసుకొని ఇప్పటిదాకా నీతో కాపురం చేస్తున్నానంటే గ్రేట్, నా కొడుక్కి ఆ గతి రాకూడదు. అది కనీసం పుట్టింటి నుండి పుస్తెల తాడు ఒక యాభై గ్రాములే తెచ్చుకోలేకపోయింది. అలాంటి దానికి ఈ ఇల్లు, ఈ హోదా, ఈ ఇంట్లో మహారాణి యోగమా? అంత అవసరం లేదు. నా కొడుక్కి కోట్లాస్తి సంపాదించాను ఎలాగో ఒకలాగా. ఇప్పుడు కోటీశ్వరుని కూతురు కూడా నా కొడుకుని కోరుకుంటుంది. అలాంటప్పుడు ఈ దిక్కుమాల సంబంధం మాకెందుకు అని అంటారు నీలకంఠ. పాపమండి, ఆ అమ్మాయి ఉసురు పోసుకోవద్దు, మన అబ్బాయే ఆ అమ్మాయి వెంట పడ్డాడు. ఇప్పుడు ఏ పాపం తెలియని తనకి పాపాన్ని అంటగట్టాలనుకుంటున్నారు, ఆ దేవుడు క్షమించడు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక మౌనిక వాళ్ళ అత్తయ్య, ఒరే రేపు నేను సెట్ చేసిన మనిషిని రూమ్కి పంపిస్తాను, నువ్వొచ్చి చూడాలి, అప్పుడు దాన్ని ఇంటి నుండి బయటికి గెంటేయాలి, అప్పుడు మనం చేతులు దులిపేసుకోవచ్చు అని అంటారు నీలకంఠ. తెల్లగా తెల్లవారుతుంది. ఇక ప్రభావతి ఇంట్లో హడావుడి మొదలవుతూ ఉంటుంది. ఏంటి ఇది కిందకి రాలేదు, టీలు చేయలేదు, కాఫీలు చేయలేదు, ఏంటంట అని అంటూ ఉంటుంది ఇక ప్రభావతి. ఇంతలో మనోజ్ రోహిణి, ఆంటీ చాలా హెడేక్గా ఉంది, కాఫీ కావాలి, అలాగే ఈరోజు పూరి చేయొద్దు, ఇడ్లీ చేయండి, ఎందుకంటే మనోజ్కి గ్యాస్గా ఉంది అనగానే, అయ్యో రోహిణి అలా అంటావేంటి, కూర్చో, అదేది, ఏ మీనా మీనా అనగానే మీనా వస్తుంది. మీనా వెనకాలే బాలు వస్తాడు. ఏంటే నిన్నటి నుండి ఇంట్లో ఏదో జరిగినట్టు ఇలా ఏడుస్తూనే ఉన్నావు, ఇప్పుడేంటంట ఇంట్లో టిఫిన్ చేయలేదు, కనీసం దీపం వెలిగించలేదు, టీలు కాఫీలు ఇవ్వలేదు, వెళ్ళు ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయి అని అంటుంది. ఇక మీనా చూస్తూ ఉంటుంది. ఇంతలో బాలు వచ్చి, అమ్మావతి ఇప్పుడు మీనా అర్జెంటుగా అంట్లు తోమి కాఫీలిచ్చి టిఫిన్లు పెట్టి మీకు కడుపు నింపాలన్నమాట అనగానే, ఏ చేయిదా ఏంటి, అది ముప్పూట్ల తింటుంది కదా అనగానే, ఆపండి అత్తయ్య, ముప్పూట్ల నేనొక్కదాన్నే తింటున్నానా? ఇంట్లో అందరూ ముప్పూట్ల కాదు పని పాట లేకుండా కూడా తింటున్నారు అని అంటుంది మీనా. చూసావా దాని సమాధానం అనగానే, అవును మీనా ఇలాగే సమాధానం చెప్తుంది. మేమిద్దరం మాకు కావలసిన డబ్బులు మీకు ఇస్తున్నాము, పైగా నాన్నకి ఏం కావాలి అన్నది హాస్పిటల్ ఖర్చు కూడా చూస్తున్నాము. ఈ ఇంట్లో ఖాళీగా తింటున్నది ఇదిగో ఈ పార్లరమ్మ, ఈ మనోజ్ గాడు, వాళ్ళిద్దరితో ఇంటి చాకరీ చేయించు అనగానే బాలు అని అంటుంది. ఏంటి పార్లరమ్మ, ఏ నువ్వేమైనా సరే పైనుండి దిగి వచ్చావా? మీనా ఎలాగూ నువ్వు కూడా అలాగే ఇంట్లో ఉంటున్నావు కదా, పార్లర్ని ఎవరికో అమ్మేసి ఏదో సాకు చెప్పావు, అది మా అమ్మకి నచ్చేసింది. ఇప్పుడు వాడేమో పద్నాలుగు లక్షలు ఇస్తే నేను కెనడా వెళ్తానని చెప్పి ముష్టెత్తుకోవడానికి రెడీ అయ్యాడు. కానీ పని మాత్రం చెయ్యరా, వాళ్ళిద్దరితో పని చేయించకపోతే పని మనిషిని పెట్టుకో, అమ్మావతి లక్ష్యవతి అని అంటారు. సబాష్ బాలు, అవును మీనా కష్టం కావాలి, మీనాని మాత్రం ఇబ్బంది పెడతారు. అమ్మ మీనా, నీకొక మంచి శుభవార్త చెప్తాను. నా దగ్గర డబ్బులున్నాయి, రెండు లక్షల రూపాయలు ఇస్తాను. అవి నువ్వు ఖచ్చితంగా నాకు సంవత్సరం తర్వాత మూడు లక్షలు చేసిస్తావని నమ్ముతున్నాను. నీకు మంచి షాపు పెట్టబోతున్నాను, అడ్వాన్స్ కూడా ఇచ్చానమ్మా అని అంటారు సత్యం. ఒక్కసారిగా మనోజ్ అలాగే రోహిణి షాక్ అవుతారు. నాన్న ఇది అన్యాయం, ఆ మీనా ఇంట్లో పనిచేసేది, కన్న కొడుక్కి పద్నాలుగు లక్షలు ఇవ్వకుండా ఇలా తిప్పుతున్నారు అనగానే, నోరు ముయ్, ఇంట్లో లక్షలు మింగేసి ఇప్పుడేమో నువ్వు డబ్బులు అడగగానే ఇవ్వాలా, నన్ను కాదు మీ అమ్మని అడగరా అనగానే, నాకేం కలపద్దు, అయినా దీన్ని కొట్టు తీయిస్తే షాప్ పెట్టిస్తారేంటి అని చెప్పి అనుకుంటూ ఉండగానే, అత్తయ్య ఇది అన్యాయం, మావయ్య వాళ్ళకైతే డబ్బులు ఇస్తున్నారు, మనోజ్కి ఇవ్వటం లేదు అనగానే, ఆకు పార్లరమ్మా, నీకు పదిహేను లక్షలు అమ్మావతి లోన్ ద్వారా ఇచ్చింది, ఆ డబ్బులు ఎప్పుడిస్తావు? అలాగే లక్షలు మింగేశాడు కదా, ఆ డబ్బులు ఎప్పుడిస్తారు? అవి ఇస్తే ఇప్పుడు సమాధానం చెప్తాడు మా నాన్న అని అంటారు బాలు. ఇంతలో శృతి వస్తుంది. రోహిణి, ఎందుకు మీనాకి చిన్న షాపు మామయ్య గారు పెట్టిస్తే నువ్వు ఓర్చుకోలేకపోతున్నావు? కనీసం ఆ బండిని, పూల బండిని మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వకపోతే హ్యాపీగా మామయ్య గారు ఇచ్చేవాళ్ళు కాదు కదా అనగానే, శృతి ఆ మున్సిపాలిటీ వాళ్ళు మీనా బండి తీసుకువెళ్తే నేను కారణమా అనగానే, నువ్వే కారణం అని అంటుంది శృతి. ఒక్కసారిగా మీనా షాక్ అవుతుంది. అవును బాలు, నేను ఆంటీ అలాగే రోహిణి మాటలు విన్నాను. నేను ఖాళీగా కిందికి వస్తూ ఉంటే ఇద్దరూ కలిసి మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చారంట. పాపం మీనా బండి తీసుకువెళ్ళడానికి కారణం రోహిణి ఆంటీకి చాలా వరకు చాడీలు చెప్పడంతోనే అని చెప్పి అంటుంది శృతి. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక మీనా రోహిణి దగ్గరికి వస్తుంది. ఏ రోహిణి, ఎందుకు ఎందుకు ఇటువంటి పని చేశావు? నువ్వు పార్లర్కి వెళ్తున్నప్పుడు నువ్వు ఏమడిగితే అది చేసేదాన్ని. అలాగే ఈ ఇంట్లో అత్తయ్య నన్ను చిన్న చూపు చూసినా నా తోడికోడళ్ళు సొంత అక్క చెల్లెల్లాగా నాతో ఉన్నారని మా అమ్మకు కూడా చెప్పి మురిసిపోయాను. కానీ నేనంటే నీకెందుకు అంతకుళ్ళు? నీ బ్రతుకు గురించి ఎప్పుడూ అడగలేదే. మీ ఆయన గుడి దగ్గర ముష్టి ఎత్తుకుంటూ ఉంటే ఎవ్వరికీ తెలియకుండా నేనే ఆయనకి ఫోన్ చేసి ఇంటికి తెచ్చానే. కనీత కనీసం ఆ కృతజ్ఞత కూడా నీకు లేదా? ఒకటి మాత్రం నిజం, నేను కష్టపడుతున్నది ఈ కుటుంబం కోసం, మా ఆయన కోసం. కానీ నువ్వు మాత్రం ఊరంతా అప్పులు చేస్తూ మొగుడు ఏటిపోయినా తను మాత్రం టక్ చేసుకుంటూ పార్కులో పల్లీలు తింటూ మోసం చేస్తూ అబద్ధాలు చెప్తూ ఇక మీరిద్దరూ ఇలా రిచ్గా రెడీ అయ్యి అత్తయ్యకి కథలు కథలు చెప్తున్నారు కదా, అలా నేను చెప్పటం లేదని ఈ కష్టం అని అంటుంది. మీనా అలా అనద్దు నేను అనగానే బండిని మా మీనా బండిని మున్సిపాలిటీకి వాళ్ళకి అప్పగించావు అంటే అక్కడే నేను అర్థం చేసుకోవాలి పార్లరమ్మ. ఇప్పుడు చెప్తున్నాను, మీనాని మీనాని మీ అందరికంటే ఎక్కువ పైకి నించోపెట్టకపోతే నా పేరు బాలునే కాదు. మీ మీద ఏదో అడియాసలు పెట్టుకున్నా మా అమ్మావతి మిమ్మల్ని చీదరించుకుని చీ కొట్టేలా ఖచ్చితంగా త్వరలో రాబోతుంది అని అంటారు బాలు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.